హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. మనము 2 నెలల క్రిందటైతే ఈ సువర్ణ గన్నేరుని కొమ్మలు అయితే నాటాం కదండి. అందులోనే కొమ్మలు చూడండి బాగా చిగురులు అయితే వచ్చాయన్నమాట. 2 నెలల 15 రోజులు అయితే అవుతుందన్నమాట. కరెక్ట్గా ఈ రోజుకైతే 2 నెలల 15 రోజులు అయితే అవుతుంది. చిగురులు అయితే బాగా వచ్చాయి. వస్తుందా రాదా ఒకసారి చూద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. దీంట్లోనైతే ఒక పచ్చిమిర్చి చెట్టు అనేది వేసాం కదా, మీకు అందరికీ గుర్తుండే ఉంటుందన్నమాట. అంటే ఏదైతే దీనికి మెయిన్ ప్లాంట్ ఏదైతే ఉంటుందో ఆ ప్లాంట్ దగ్గర మనకి పచ్చిమిర్చి చెట్టు అనేది ఒకటి దొరికిందనమాట. చిన్న మొక్క అనమాట. ఆ మొక్కను తీసుకెళ్ళి మనము మొన్న షార్ట్ ఒకటి తీసాము, చాలా బాగా రూట్స్ వచ్చాయి అనమాట. ఆ ప్లాంట్ని తీసుకెళ్ళి వేరే కంటైనర్లు అంతా అయితే నాటేసామన్నమాట. అవి గన్నేరు ప్లాంట్ స్టెమ్స్ అన్నమాట. ఇవి చాలా బాగా చిగుర్లు అయితే వచ్చాయి అనమాట. దీన్ని మనము ఎలాగా కటింగ్ చేస్తాము, తర్వాత ఒకసారి ఆ ప్లాంట్ ఏంటి అనేది అయితే ఒకసారి చిన్న క్లిప్ అనేది యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి.
ఈ ప్లాంట్నే సువర్ణ గన్నేరు అనేసి అంటారండి. నాకు కూడా దీన్ని సువర్ణ గన్నేరు అనేసి అంటారైతే తెలియదు అనమాట. మనము ఇంతకుముందు వీడియో ఒకటి చేసాము. ఈ మొక్క ఆ పాట్ అనేది చాలా చిన్నది అయిపోయింది. ఇదే పాట్లో మనము ప్రూనింగ్ అంతా చేసిన తర్వాత పశువుల ఎరువు గట్టా ఇచ్చుకొని ఇదే పాట్లో మనము నాటుకుందాం అనేసి అయితే ఒక వీడియో అయితే చేశాను. అప్పుడు నేను అడిగాను అనమాట, దీని పేరు ఏంటి నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి అనేసి అడిగితే ఒక ఆవిడ కామెంట్ చేశారండి, దీన్ని సువర్ణ గన్నేరు అనేసి అంటారనేసి అయితే నాకు చెప్పారు. దీన్ని కొమ్మల ద్వారా కూడా పెంచుకోవచ్చేమో, ఒకసారి ట్రై చేద్దాము అనేసి ఏవైతే మనం ప్రూనింగ్ చేసిన తర్వాత స్టెమ్స్ వస్తాయి కదా, ఆ స్టెమ్స్ అన్నీ కూడా కట్ చేసి క్రాస్ కటింగ్ అయితే చేశాను. చేసిన తర్వాత ఇసుకలో వాటిని గుచ్చేసి నీడ ఉన్న ప్రదేశంలో పెట్టేశానండి. 2 మంత్స్ వరకు వాటిని అయితే కలపలేదు. ఇప్పుడు 2 నెలల 15 రోజులు అవుతుంది.
చూసారు కదా ఆ ప్లాంట్ ఎలా ఉంది అనేసి అంటే, అంత బుషీగా మనకి ఎల్లో కలర్ పువ్వులు అనేవి ఎక్కువగా పూసాయి అనేసి అంటే ఆ తేనెటీగలు గట్టా మనకి బాగా వస్తాయండి. మనకి ఇప్పుడు వంకాయ మొక్కలు అవనివ్వండి, టమాటా మొక్కలు అవనివ్వండి, ఇలాంటి వీటికి మనకి పాలినేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది. ఆ పూత కాత అంతా బాగుంటుంది అనమాట. ఎల్లో కలర్ పువ్వులు అనేవి మన గార్డెన్లో ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఎక్కువగా నేను బంతి మొక్కలు బాగా పెంచుతూ ఉంటాను. ఇప్పుడు ఈ స్టెమ్స్కి రూట్స్ వచ్చే లేవనేది అయితే మీకు నేను తీసి చూపిస్తాను. వచ్చాయనేసి అయితే అనుకుంటున్నానండి. కాకపోతే టైం అయితే పడుతుందండి. ఒక్కొక్క దానికి ఒక్కోలా వస్తున్నాయి అన్నమాట. వచ్చాయండి రూట్స్. ఇగోండి, మనకి మందార కొమ్మలు కూడా పెట్టాం కదా, అది ఒక వీడియో తీసాను. దానికి కూడా రూట్స్ రావడానికి మనకి 2 నెలలు పైనే పడుతుందండి. అందువల్ల మనం కంగారు పడిపోయి తీసేయకూడదు. చూడండి, ఇగోండి చూసారా, చిగుర్లనే బాగున్నాయి కానీ రూట్స్ అస్సలు కిందన ఎండిపోలేదు, అలా అనేసి పైన చచ్చిపోలేదు. దీనికి రూట్సే రాలేదు, దీనికి కూడా రాలేదు. అయినా ఉంచుదా, దీనికి ఒక్కదానికే వచ్చింది చూడండి. వాటర్లో ముంచి చూపిస్తాను మీకు. మూడుగోండి, మూడు కొమ్మలు. ఇగోండి, దీనికి అస్సలు రాలేదు చూసారా. అస్సలు చిన్నది వైట్ కలర్ ఎక్కడా కనిపించలేదు, అలా అనేసి చనిపోలేదు. అంటే ఈ సువర్ణ గన్నేరు కొమ్మకి రూట్స్ రావడానికి చాలా టైం పడుతుంది అనేసి అయితే మనమైతే అర్థం చేసుకోవాలన్నమాట. ఇగోండి, ఈ పక్క నుంచి చిన్న చిగుర్లు వచ్చాయి కదా, ఇగోండి ఇది రూట్స్. దీనికి వచ్చి మరి దీనికి ఏం రాలేదు. ఇవి కూడా నాటుదాము, చూద్దాము. ఇక్కడ మనకి అంటే చిన్న పాట్లో కాకుండా కొంచెం పెద్ద సైజు పాట్లోనే నాటేద్దాము. అసలు వెరైటీగా వస్తుంది చూడండి సన్ఫ్లవర్. ఎక్కువ ఉన్నాయి కానీ ఇది అయితే మాత్రం ఒక్కటే వచ్చింది చూడండి. ఈ ఆకుకి ఈ వర్షాల కారణంగా చూడండి ఎలా పురుగు పట్టింది. నేను అసలు చూడలేదు. తీసేయాలి, ఆ ఆకు మొత్తం తీసేయాలన్నమాట. మిగతా ఆకులన్నీ బాగానే ఉన్నాయి, ఆ ఒక్క ఆకే వస్తుంది. ఇలాగే మనము వేరేగా మందార కొమ్మలను అయితే పెట్టామండి. ఇగోండి ఇటు సైడ్ మీకు కనిపిస్తుంది కదా, ఇది నేను తీసి చూపిస్తాను చూడండి.
ఈ వైట్ కలర్ లాగా చిన్నది కనిపిస్తుంది కదా, చూడండి, వైట్ కలర్ లాగా చిన్నది. ఇగోండి, ఈ వైట్ కలర్ లాగా ఇది రూట్ అన్నమాట. అంటే టైం పడుతుంది రావడానికి, చాలా టైం అయితే తీసుకుంటుంది అనమాట. మళ్ళీ నాటేద్దాము, ఎక్కడే నాటేద్దాం. ఇగోండి, ఏదైతే రూట్ వచ్చిందో కొంచెం పై పైన నాటుతున్నాను. ఇది ఈ కొమ్మ ఉంది కదా, ఈ రెండిట్ల మధ్యలో నాటుదాం. ఇది చివరన నాటుదాం, ఎందుకంటే ఇది రూట్స్ వచ్చిన తర్వాత మనము తీసేస్తాం కదా. సేమ్ మందార కొమ్మల్ని కూడా సేమ్ అదే విధంగా కట్ చేసి ఇంత చిన్న పాట్లో అయితే పెట్టాము. వస్తాయో రావో చూడాలి. కాకపోతే ఇంకా చిగుర్లు అయితే వస్తాయి కానీ అప్పుడే రావేమో. కొంచెం ఒక 15 రోజులు పోయిన తర్వాత తీద్దామండి. ఇలాగా నాటేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా బాగా చిగుర్లు వచ్చిన తర్వాత అప్డేట్ అయితే ఇస్తానన్నమాట. మనము గరుడ వర్ధనం పెట్టాం, మీకు గుర్తుందా? ఇలాగా చిన్న పాట్లో ఇసుక వేసి ఆ కొమ్మల్ని అయితే పెట్టాము. పెట్టేసిన తర్వాత ఈ చిన్న కంటైనర్లోకి అయితే మార్చడం అయితే జరిగిందండి. చూడండి ఎంత బాగా చిగుర్లు అయితే వచ్చాయి. అప్పుడు కూడా సేమ్ ఇలాగే చిన్న చిన్నవి వస్తున్నాయి అన్నమాట రూట్స్. అప్పుడు మీకు నేను చూపించాను. ఇగోండి, రెండు కొమ్మల్ని ఇంత చిన్న పాట్లలో వేరే వేరేగా నాటాను అనమాట. అప్పుడే వీటికి మొగ్గలు కూడా వస్తున్నాయి చూడండి.
మన దగ్గర పాట్స్ అనేవి ఖాళీ లేవు, అందుకే ఎప్పుడైనా వేయవలసి వచ్చినా ఇందులోనే వేయాలనేసి అయితే ముందే అనుకున్నాను. అందువల్ల ఇంకెందుకనేసి నేరుగా అయితే నాటేసాను అనమాట. ఈ విధంగా మనము కొమ్మల ద్వారా మనము చాలా ఈజీగా సువర్ణ గన్నేరుని కానీ, గరుడ వర్ధనం కానీ, తరువాత మందార కొమ్మల్ని కానీ ఈజీగా పెంచుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సక్సెస్ అవుతాం. కొంచెం లేట్ అయినా సక్సెస్ మాత్రం వస్తుందన్నమాట. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, please subscribe my channel. Bye friends.